ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి మీద బాబాగారి బ్లెస్సింగ్స్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు కూడా బాబాగారు ఎప్పటిలాగే ఒక చక్కటి సందేశాన్ని మన ముందుకు తీసుకువచ్చారు. ఏంటో తెలుసుకుందాం రండి. బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ బాబా అందించే పవిత్ర సందేశం తల్లి, శ్రద్ధగా విను తల్లి. ఈ ఒక్క పరిష్కారం చేయి తల్లి, నీ జీవితం మారిపోతుంది అంటున్నారు బాబాగారు. ఆ పరిష్కారం ఏంటో తెలుసుకుందాం రండి. అంతకంటే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మీలో ఎంతమంది ఉద్యోగ సమస్యతోటి బాధపడుతున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీరు ఎటువంటి ఉద్యోగానికి ప్రయత్నిస్తున్నారో కూడా తెలియజేసినట్లయితే దానికి సంబంధించి బాబాగారి సందేశాన్ని నేను మీకు తెలియజేయగలుగుతాను. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ కూడా చేసి మీ భక్తిని బాబాగారికి తెలియజేయండి. లైక్ కూడా చేసేసేయండి. అలాగే వీడియోని లాస్ట్ వరకు చూడటానికి ట్రై చేయండి. బాబాగారి అద్భుత సందేశాన్ని అస్సలు మిస్ చేసుకోవద్దు. వీడియోని లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, నీ కలలు ఎప్పటికీ కలలేనా? నువ్వు చదివిన దానికి సరైన మార్గం నీకు దొరకట్లేదా? ఎంత అర్హత ఉండి నీ దగ్గర క్షమ, శ్రద్ధ, భయం లేకపోయినా ఉద్యోగం మాత్రం దూరంగా ఎందుకు ఉంటుంది? ఈ ప్రశ్నకు సమాధానం ఒక్కటే, బాబా చెప్పే పరిష్కారం తల్లి, శ్రద్ధగా విను తల్లి అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, నువ్వు రోజు భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉద్యోగ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తావు. ఇంట్లో ప్రతి ఒక్కరి సమస్యలు, ఏమైంది నీ ఉద్యోగం, ఇంకా ఏం చేస్తున్నావని నీ హృదయం లోపల కొట్టుకుంటుంది. నేనేం తప్పు చేయలేదే బాబా, ఎందుకు ఆలస్యం చేస్తున్నారు అని నీవు హతాశతతో తల వంచినప్పుడే బాబా మాట వినాలి తల్లి. ఆయన ఎప్పటికీ ఆలస్యం అవ్వగలరు, కానీ అన్యాయంగా ఉండరు తల్లి. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, ఒక పనిని తలపెట్టినప్పుడు భయపడకు, నువ్వు ప్రయత్నించు, మిగతా పని చేస్తానని నేను నిన్ను నమ్మాలి. కానీ నీ గుండె లోపల భయం ఉంటే నా దయ బయటకు రాదు తల్లి. ఈ మాటలు మన కోసం కూడా తల్లి. బాబాగారు ఇంకా ఏం చెప్తున్నారంటే, ఈ ఒక్క పరిష్కారం చేసి చూడు తల్లి, నీ జీవితంలో అద్భుత మార్పులు రాబోతున్నాయి అంటున్నారు. ప్రతి గురువారం ఈ రెండు పనులు చెయ్యి తల్లి అంటున్నారు. ఏంటో ఆ పనులు తెలుసుకుందాం రండి. సాయిబాబా పాదపూజ. ప్రతి గురువారం ఉదయం లేచి బాబా ఫోటో ముందు కూర్చోవాలి. కాస్త నీటిలో గంధం కలిపి ఆయన పాదాలను తుడవాలి. నెమ్మదిగా ఇలా చెప్పాలి, బాబా, నన్ను ఉద్యోగంలో ప్రవేశించేటట్టు దయచూపు. నువ్వు చెప్పిన మార్గాన్ని నేను ఇంకా పట్టుకోలేదు. ఇప్పుడైనా మారిపోతాను బాబా. ఈ ప్రార్థన నీ హృదయంతో చేయాలి తల్లి. రెండవది, 9 రోజుల పాటు బాబా ఆలయం లేదా ఇంట్లో ఆయన ముందు 9 తేనె గింజలతో దీపం వెలిగించాలి. ప్రతిరోజు ఇలా ప్రార్థించాలి. నవగ్రహాల సాక్షిగా బాబా, నీ పాదాలకే నా జీవితం అంకితం. నాకు ఒక మంచి ఉద్యోగం రావాలని కోరుకుంటున్నాను. దీని పుణ్యఫలం ఉద్యోగ మార్గాలను తెరిచిపెడుతుంది తల్లి.
బాబాగారు ఇంకా ఏం చెప్తున్నారంటే, నీవు నమ్మట్లేదు కదా తల్లి, నీకు ఒక నిజమైన కథ చెప్తాను విను తల్లి అంటున్నారు. ఏంటో తెలుసుకుందాం రండి. విశాఖపట్నంలో ఒక యువకుడు అభిలాష్ అనే యువకుడు 3 సంవత్సరాలుగా నిరుద్యోగంగా ఉన్నాడు. పరీక్షలన్నీ రాస్తున్నాడు, కానీ ఓటమే ఎదురవుతుంది. ఒకరోజు యూట్యూబ్లో saibaba గురువారం పూజా పద్ధతిని చూశాడు. 9 వారాలు క్రమం తప్పకుండా పాటించాడు. 10వ గురువారం ఆయనకు ఫోన్ వచ్చింది, మీరు అపాయింట్మెంట్ అయ్యారు, రేపే జాయిన్ అవ్వండి అని. అభిలాష్ ఆనందంతో షిరిడీకి వెళ్ళాడు. బాబా పాదాల వద్ద ఇలా చెప్పుచున్నారు, బాబా నీవు ఉన్నావు, నా మీద దయ చూయించావు, నన్ను మంచి మార్గంలోనికి తీసుకువెళ్ళావు బాబా, నీకు రుణపడి ఉంటాను బాబా అని ప్రార్థించాడు. బాబా చెప్తున్న 3 మార్గాలు ఉద్యోగం వచ్చే దారులు ఏంటో తెలుసుకుందాం రండి. 1, అక్షర శ్రద్ధ, షిరిడి Sai సచ్చరిత్ర పఠనం. 7 రోజుల్లో ఒకసారి Sai సచ్చరిత్ర పూర్తిగా చదవాలి. ఇది saibaba ఆశీస్సులను ఆకర్షిస్తుంది. రెండవది, ప్రతిరోజు ఈ మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈ మంత్రాన్ని నీ మార్గాన్ని తీర్చిదిద్దుతుంది, అడ్డంకులన్నీ తొలగిపోయే విధంగా చేస్తుంది. మూడవది, నలుగురికి అన్నదానం. బాబా అద్భుత మార్గం. వారంలో ఒక్క రోజైనా తల్లి ఒక్క పేదవాడికి పిడికెడు అన్నం పెట్టండి. 5 గురువారాల్లో కనీసం ముగ్గురికి అన్నదానం చేయండి తల్లి. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, ఓ నా బిడ్డ, నీ ప్రాణం మీద నీకే నమ్మకం లేకుంటే నేను ఎలా నమ్మకం పెడతాను? నీ ప్రయాసలు ఫలించాలి అంటే నువ్వు ముందుగా నా మీద పూర్తి విశ్వాసం పెట్టాలి. నువ్వు చెప్పిన ప్రతి పాదకములకు, చదివిన ప్రతి పేజీని నేను వినిపించుకుంటాను. కాబట్టి తల్లి, ఈ రోజు నుండి మారు, నేను ఉన్నానని తెలుసుకో, నీ ఉద్యోగం ముందే ఉందని నమ్ము. ఈ ఒక్క పరిష్కారం జీవితాన్ని మార్చేస్తుంది తల్లి అంటున్నారు. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, నీవు నిరాశతో బాబా ముందుకు రాలేవు తల్లి, నీవు విశ్వాసంతో రావాలి. ఈ వీడియోలో చెప్పిన 2 ముఖ్యమైన పనులు చేయి తల్లి అంటున్నారు. 1, గురువారం పాదపూజ. రెండవది, 9 రోజుల నవగ్రహ దీపం. వీటితో పాటు సచ్చరిత్ర పఠనం, మంత్రజపం, అన్నదానం చేస్తే 41 రోజుల్లో మార్పు అనుభవిస్తావు తల్లి అంటున్నారు. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, ఈ వీడియో చూసావా తల్లి, ఇది యాదృచ్ఛికం కాదు. బాబా నిన్ను ఈ వీడియో వైపు మళ్లించాడంటే ఇది నీకోసమే తల్లి, నీకు సందేశాన్ని ఇవ్వడానికే తల్లి. ఇప్పుడు ఆలస్యం చేయకు, ఈ ఒక్క పరిష్కారం చేయి తల్లి, నీ జీవితం సార్థకం అవుతుంది తల్లి. ఇంకా నీకు నమ్మకం కుదరట్లేదు కదా, ఇంకొన్ని నిజమైన జీవిత సత్యాలు చెప్తాను విను తల్లి అంటున్నారు. స్వాతి అనే యువతి MBA పూర్తి చేసింది. అద్భుతమైన ప్రతిభ ఉన్నా సరే ఇంటర్వ్యూలో చివరి దశలో కోల్పోతుంది. పదే పదే అవమానం ఎదురవుతుంది. ఒకరోజు ఆమె అమ్మమ్మ చెప్పిన మాట గుర్తుకొచ్చింది. saibaba ని నమ్ము తల్లి, నీకు పనిచేసే రోజు దగ్గర పడుతుంది అని. ఆమె ఒక నిర్ణయం తీసుకుంది. 11 గురువారాలు బాబా పాదాల వద్ద దీపం వెలిగించింది. ప్రతి గురువారం ఒక పేదవాడికి అన్నం పెట్టేది. 11వ గురువారం ఆమెకి ఒక ఫోన్ కాల్ వచ్చింది, డైరెక్ట్గా మేనేజర్ నుంచి. నీకు ఉద్యోగం వచ్చింది, వెంటనే ఉద్యోగంలో జాయిన్ అవ్వమని. చూసారా బాబాగారి పరిష్కారం తనకి ఎంత మంచి మార్గాన్ని చూయించిందో. ఉద్యోగం రావాలంటే మొదట నీవే మారాలి తల్లి అంటున్నారు బాబాగారు. ఇంతకీ బాబాగారు ఏం చెప్తున్నారో తెలుసుకుందాం రండి. అనుకూల సమయం వచ్చేదాకా చేయవలసిన ప్రిపరేషన్ అనేది చేయకపోవడం, నిరాశతో దేవునిపై కోపం పెట్టుకోవడం, తాను అర్హుడినన్న విశ్వాసాన్ని కోల్పోవడం. విశ్వాసం ఉంటేనే అనుగ్రహం ఉంటుంది. నీ మనస్సే నీ ఉద్యోగానికి తలుపు. చిన్న మార్పులతో పెద్ద విజయాలు వస్తాయి తల్లి అంటున్నారు బాబాగారు. ప్రతిరోజు ఉదయం 6 గంటలకు లేవడం, కనీసం 5 నిమిషాలు ధ్యానం, ఓం శ్రీ సాయినాథాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించడం, ప్రతిరోజు ఒక ఉద్యోగ అప్లికేషన్ చేయడం, ప్రతి వారం బాబా సచ్చరిత్రలో ఒక అధ్యయనాన్ని పఠించడం. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, గురువారం లక్ష్మీదేవిని పూజించడం బాబా సూచించిన విశిష్ట పరిష్కారం. పూజా విధానం: బాబా ఫోటో ముందు ఒక దీపం వెలిగించండి. బియ్యం మీద నెయ్యితో కాస్తంత నవరత్నాలు పెట్టండి. ఇలా చెప్పండి: ఓ సాయినాథ, నా జీవితంలో వెలుగు చూపించు. లక్ష్మీ అనుగ్రహం ద్వారా ఉద్యోగం దొరకాలని కోరుతున్నాను. పూజ అనంతరం బియ్యం పేదవారికి దానం చేయండి. ఈ 5 గురువారాలు ఈ విధంగా చేసినట్లయితే మీకు ఉద్యోగం వస్తుంది తల్లి అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, ఉద్యోగం కోసం ఒక శక్తివంతమైన షిరిడి సందేశం చెప్తాను తల్లి, శ్రద్ధగా విను అంటున్నారు. బాబా చరిత్రలో ఒక కథ. ఒకసారి షిరిడీకి వచ్చిన యువకుడు బాబాను అడిగాడు, బాబా, నేను ఉద్యోగం కోసం చాలా తాపత్రయపడుతున్నాను, దయచేయండి, దిశ చూపండి అని బాబాని వేడుకున్నాడు. బాబా ప్రశాంతంగా చూశాడు. అప్పుడు చెప్పిన 3 మాటలు: ప్రయత్నించు, నీవు ఎక్కడ పడిపోయినా నేను నిన్ను ఎత్తుతాను. ప్రతి గురువారం నన్ను పిలువు, నేను నీ పక్కనే ఉన్నాను. తల్లిదండ్రుల సేవ చెయ్యి, ఆ శుభఫలమే నీ ఉద్యోగ రూపంలో వస్తుంది. తర్వాత ఆ యువకుడికి 3 నెలల్లోనే ఉద్యోగం వచ్చింది. ఇంకా బాబా చెప్పే కొన్ని మార్గాలు తెలుసుకుందాం రండి. సచ్చరిత్ర కనీసం రోజుకు ఒక అధ్యయనం, ఉదయం 5 లేదా 6 మధ్య మంత్రజపం. ఓం శ్రీ సాయినాథాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. లేదా ఓం Sai శ్రీ Sai జయ జయ Sai అనే మంత్రాన్నైనా 108 సార్లు జపించండి. ప్రతి గురువారం అన్నదానం లేదా పేదవారికి ఫలహారం. నాలుగవ నిబంధన, ఉద్యోగ అప్లికేషన్లో యథాశక్తిగా పంపండి. ఒక్కరోజు కూడా విరామం లేకుండా నీ మార్గాన్ని పాటించాలి. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, మార్పును పొందిన వారికి వాస్తవ సంఘటనలు అంట. ఏంటో తెలుసుకుందాం రండి. డిగ్రీ పూర్తయిన ఉద్యోగం రాక తల్లిదండ్రుల ఒత్తిడి పెరిగింది. ఓ గురువారం బాబా ఆలయంలో యజ్ఞంలో పాల్గొన్నాడు. ఆ రోజు రాత్రి ఢిల్లీ నుంచి ఇంటర్వ్యూ కాల్ వచ్చింది. 3 రోజుల్లో job వచ్చేసింది. రెండవ సంఘటన, IT ఉద్యోగం కోల్పోయిన తర్వాత ఆమె బాబాను నమ్మి 9 గురువారాల పూజ చేసింది. 10వ గురువారం ఆమెకు యుఎస్ నుండి ఆఫర్ లేఖ కూడా వచ్చింది. మూడవది, 2 సంవత్సరాలుగా ఉద్యోగం లేకపోయినా బాబా గురువారం పాదపూజతో మొదలుపెట్టి 41వ రోజున ఉద్యోగంలోనికి సెలెక్ట్ అయ్యాడు. బాబాగారు ఏం చెప్తున్నారంటే, ఇప్పుడు బాబా నీకు ఓ సందేశం పంపుతున్నారు తల్లి. ఈ మాటలు చదవడం యాదృచ్ఛికం కాదు, ఇది నీకు ఆహ్వానం.
బాబా నీకు చెబుతున్నారు, ఈ ఒక్క పరిష్కారం ఎంచుకో, నీ మనసు నిండిపోతుంది. ఇప్పటి నుంచే ప్రారంభించి ఈ గురువారమే మొదలుపెట్టు. నీ జీవితంలో ఉద్యోగం అనే తలుపు బాబా చేతుల్లో తెరుచుకుంటుంది తల్లి. ఈ మాటలు నిన్ను తాకాయే తల్లి. అయితే ఆలస్యం చేయకు, బాబా పిలుపు ఇది. ఈ ఒక్క పరిష్కారం జీవితాన్ని మారుస్తుంది. ఓం శ్రీ సాయినాథాయ నమః. శుభం భవతు. చూసారా, బాబాగారు ఈరోజు ఎంత చక్కటి సందేశాన్ని మన కోసం తీసుకుని వచ్చారు. ఎవరైతే ఉద్యోగ సమస్యలతోటి బాధపడుతున్నారో బాబా చెప్పే పరిష్కారాలను చేసి చూడండి, మార్పులు మీరే తెలుసుకుంటారు. మీలో ఎంతమంది బాబాగారు చెప్పే ఈ పరిష్కారాలని పాటించాలనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా కొత్త సందేశంతో కొత్త వీడియోతోటి మీ ముందుకు వస్తాను. ఎవరికైనా ఎటువంటి సందేశాలు బాబాగారి నుంచి మీరు కోరుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేసినట్లయితే ఈసారి అటువంటి సందేశాలతో మీ ముందుకు వస్తాను. ఓం సాయిరామ్.